బ్రేకింగ్ news చూస్తున్నాం. ఏపీకి మోంథా తుఫాన్ ముప్పు నేపథ్యంలో అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర హోం విపత్తు నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత ఆదేశించారు. ఆదివారం తాడేపల్లిలోని విపత్తుల నిర్వహణ సంస్థ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో ఆమె సమావేశమై ముందస్తు ఏర్పాటు చర్యలను సమీక్షిస్తున్నారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం తీవ్ర తుఫానుగా మారి సోమవారం నుంచి మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని మంత్రి తెలిపారు. తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలని, మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లకుండా చూడాలని ఆదేశించామన్నారు. ప్రజలు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటున్న హోమ్ మినిస్టర్ అనితతో మా correspondent Rajesh face to face.
తుఫాను ప్రభావంతో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలర్ట్ అయింది. దానికి సంబంధించి సీఎం చంద్రబాబు కూడా రివ్యూ చేశారు. కొద్దిసేపటి క్రితం హోమ్ మినిస్టర్ అనిత కూడా అన్ని డిపార్ట్మెంట్ అధికారులతో కూడా రివ్యూ చేశారు. అయితే ప్రస్తుతం మనతో హోమ్ మినిస్టర్ అనిత ఉన్నారు. మేడం, ప్రధానంగా కొద్దిసేపు జరిగిన రివ్యూలో ఎలాంటి నిర్ అధికారులకు ఎలాంటి దిశానిర్దేశం చేశారు మేడం?
అధికారులందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగు రోజుల ముందు నుంచి కూడా అలర్ట్ చేయడం చేశారండి. సో అందరు అధికారులు కూడా ఫీల్డ్ మీద ఉన్నారు. అందరూ సెలవులు కూడా రద్దు చేసుకొని ఈరోజు తుఫాన్ ఎదుర్కొనే పరిస్థితుల్లో, తుఫాన్కి సంబంధించి సహాయక చర్యలు పాల్గొనే పరిస్థితుల్లో ఈరోజు అందరు అధికారులు పనిచేస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా ప్యానిక్ అవ్వకుండా గవర్నమెంట్కి, ప్రభుత్వ అధికారులకి, గవర్నమెంట్కి కూడా సహకరించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎటువంటి సోషల్ మీడియాలో వచ్చే ప్యానిక్ సిచ్యువేషన్స్ని నమ్మొద్దని, గవర్నమెంట్ అఫీషియల్స్ ఇచ్చిన సూచనల్ని, సలహాలని కూడా తీసుకొని చేయమని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం, ప్రధానంగా మిగతా డిపార్ట్మెంట్ కంటే కూడా ఇప్పుడు ఆల్రెడీ ప్రాజెక్టులు అన్నీ వాటర్తో ఉన్నాయి. దానివల్ల తుఫాన్ ప్రభావంతో ఈ ప్రాజెక్టులకు సంబంధించిన మళ్ళీ ఇన్ఫ్లో అవుట్ఫ్లో సంబంధించి దాని మీద ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు మేడం?
అంటే వీటన్నిటికీ కూడా ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఎంత వస్తుంది, ఎంత మేరకు రిజర్వాయర్లో నీటి నిల్వలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మేము ఆన్లైన్లో చెక్ చేసుకుంటూనే ఉన్నామండి. అటువంటి పొజిషన్ ఉందనుకోండి, ముందుగానే కొంత వాటర్ మేము రిలీజ్ చేస్తాము. ఆ పొజిషన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దీని మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, దీని మీద చాలా అలర్ట్గా కూడా ఉన్నారు. కాబట్టి అటువంటి సిచ్యువేషన్స్ ఏమీ రావు, రాకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం.
ప్రధానంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సంబంధించి ఎంతమంది స్టాఫ్ ఉన్నారు? పక్క రాష్ట్రం నుంచి కూడా ఏమైనా తీసుకొస్తున్నారు?
పక్క రాష్ట్రాల నుంచి తీసుకొస్తున్నాం. N D R F thirteen teams, S D R F thirteen teams ఉన్నాయి. ఒక్కొక్క టీంలో దగ్గర దగ్గర థర్టీ మెంబర్స్ వరకు ఉంటారు. With all equipment, with satellite phones, high frequency phones దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా రెడీగా ఉన్నాం. సో ప్రజలు కూడా అందుకే పర్టికులర్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రజలు భయాందోళనకు గురి కాకండి. ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది ఉంది అనుకుంటే వెంటనే టోల్ ఫ్రీ నెంబర్స్కి కనుక మాకు ఇన్ఫార్మ్ చేస్తే నియర్ బై ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా తొందరగా ఇన్ఫర్మేషన్ వెళ్తుంది.
మేడం, ప్రధానంగా ఎన్ని తీర ప్రాంతాలను గుర్తించారు? అక్కడ ఉన్న ప్రజలను ఎప్పటి వరకు వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్తారు?
ఓవరాల్ కోస్టల్ మొత్తం అండి, కోస్టల్ మొత్తాన్ని ఈరోజు మనం అలర్ట్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎస్పెషల్లీ కాన్సన్ట్రేషన్ కాకినాడ చుట్టుపక్కల జిల్లాలు, అదేవిధంగా ఒక పది కోస్టల్ జిల్లాలని కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది.
చూసుకుంటే కూడా పూర్తిగా తుఫానుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశాము. అంతేకాకుండా అధికారులకు సంబంధించి అప్రమత్తం చేశామంటూ కూడా అటు హోమ్ మినిస్టర్ అనిత చెప్తున్నారు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ప్రభుత్వం అనేది అన్ని విధాలుగా ఎదుర్కొనే దానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే కొద్దిసేపటి క్రితం సంబంధించి ఇక్కడ విపత్తులకు సంబంధించిన ఆఫీస్లో కూడా ఆమె అన్ని డిపార్ట్మెంట్లతో కూడా ఆ అధికారులతో రివ్యూ చేశారు. పూర్తిగా ఈ నాలుగు రోజుల పాటు అందుబాటులో ఉండే విధంగా కూడా అధికారులను అప్రమత్తం చేశారు. ఎందుకంటే ఈ నాలుగు రోజుల పాటు కూడా ప్రభావం ఉంటుంది కాబట్టి అన్ని డిపార్ట్మెంట్ అధికారులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనేది ఇక్కడ నుంచి మానిటరింగ్ చేస్తారు. పూర్తిగా ఎప్పటికప్పుడు ఉన్న తుఫాన్కు సంబంధించిన పరిస్థితుల మీద ప్రజలను అప్రమత్తం చేస్తారు. ఎప్పటికప్పుడు ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ ముంతా తుఫాన్కు సంబంధించి ఎక్కడ వరకు ఇది తీరం దాటిపోతుంది, దానికి సంబంధించిన updates కావచ్చు, ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసే విధంగా కూడా ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్ అధికారులు కూడా పూర్తిగా సన్నద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన దాని మీద కూడా కొద్దిసేపటి క్రితం అటు హోమ్ మినిస్టర్ అనిత ప్రత్యేకంగా రివ్యూ నిర్వహించారు. అటు డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, సివిల్ సప్లైకి సంబంధించి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా అందరూ అధికారులతో కూడా పూర్తిగా రివ్యూ చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూసుకుంటే ఈ తుఫానుకు సంబంధించి ప్రస్తుతం డేటా అనేది ఎక్కడి వరకు ఉంది, దీంతో రేపు ఉదయం కూడా ఇది బలపడి దాని తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు ప్రధానంగా ఇది తీరం దాటుతుంది. తీరం దాటిన తర్వాత మాత్రం దీని ప్రభావం ఖచ్చితంగా ఉంది. కానీ తుఫాన్కు సంబంధించి ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందంటూ కూడా అటు హోమ్ మినిస్టర్ అనిత చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ పవన్తో రాజేష్, YK TV, విజయవాడ నుంచి.